ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు ఈ రోజు పోస్ట్ కదా రేపు ఏందో రేపు వాళ్ళందరినీ కమిటీ సభ్యులతో ద్వారా వాళ్ళ సెక్రటరీలకు కూడా పాస్లు ఇస్తలేరు హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాస్ అయితే చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసి అన్నా సార్ మాకు కూడా పాస్ వస్తలేవు ఏం జరుగుతుందో అర్థం అయితే లేదు అని పరిస్థితి ఉంది క్లబ్ మెంబర్స్ ఇవ్వకుండా కాంప్లిమెంటరీ పాసులు ఏం చేస్తున్నావు దాదాపు నాలుగు వేల పాస్ వాళ్ళకు కాంప్లిమెంటరీ వేల పాస్లను క్లబ్ మెంబర్స్ కానీ కొద్దిగా ప్రముఖులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానివ్వండి కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరెవరైతే వర్క్ చేస్తున్నారు వాళ్ళకి కాంప్లిమెంటరీ పాస్ ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది అది వీళ్ళు బ్లాక్ దా పెట్టుకుని బ్లాక్ దమ్ముకోవడం మొదలు పెట్టారు అది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాం